ఇప్పటికే ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే ఇప్పటికే కట్టి ఉన్న ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు మొత్తంగా ఆరు వందల కోట్లు గంగపాలు చేసినట్టు మరి నీకు కొత్త బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన నీకు ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ఆరు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసిన ఐ మీన్ ఎక్కడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి ఈ మాదిరిగా దుర్మార్గంగా విచ్చలు విడిగా వేస్ట్ చేస్తూ ఉంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మళ్ళా సేమ్ బిల్డింగ్లు మళ్ళా కడతానని చెప్పి మళ్ళీ చెప్తా ఉంటే ఆ మనిషి ఆ బిల్డింగులు గంగపా ఆ డబ్బంతా గంగపాలు చేసి అసలు ఈ మనిషిని ఏ రకంగా ఈ మనిషి చేస్తామన్న నిర్ణయాలు సమంజసం ఏమని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతారు ఇది వేస్ట్ అనిపించడం లేదా అప్పులు తీసుకొస్తే బిల్డింగులు కట్టి అప్పులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద అప్పులు భారం మోపుతూ ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా అందులో స్క్వేర్ ఫీట్ ఎంత ఎనిమిది వేల తొమ్మిది ఉన్నారు ఆయన కడతా ఉన్న ఐకానిక్ బిల్డింగ్లు యాభై మూడు లక్షల యాభై యాభై ఏడు వేల ఎస్ఎఫ్ నాలుగు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు సాధారణంగా స్క్వేర్ ఫీట్ కు నాలుగు వేల రూపాయలు కన్నా పెడితే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎక్కడైనా కూడా ఫైవ్ స్టార్ లాబీస్తో కూడిన అపార్ట్మెంట్స్ దొరుకుతాయి మామూలుగా కన్స్ట్రక్షన్ కాస్ట్ మూడు వేలే మామూలుగా బ్రహ్మాండమైన అపార్ట్మెంట్లు లేదు ఫైవ్ స్టార్ అపార్ట్మెంట్లు కావాలా ఇటాలియన్ మార్బుల్ కార్డ్ నుంచి అటువంటి అపార్ట్మెంట్లు కావాలని అనుకుంటే కూడా కన్స్ట్రక్షన్ కాస్ట్ నాలుగు వేలు పెడితే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ బ్రహ్మాండంగా దొరుకుతాయి ఎక్కడైనా మరి ఇది ఏమి రేట్లు కళ్ళు చెబుతు ఈ రేట్లు చూస్తూ ఉంటే ఇంకొక అడుగు ముందుకేస్తాం అమరావతిలో రోడ్ల నిర్మాణం ఫోర్ లేన్ ఎన్హెచ్ ఎన్హెచ్ టెండర్లు ఇవి ఎన్హెచ్ టెండర్లు ఇవి ఫోర్ లేన్ రేట్ పర్ కిలోమీటర్ పద్నాలుగు కోట్లు పదహైదు కోట్లు దాటడం పదకొండు పన్నెండు పదకొండు కోట్ల నుంచి పదహైదు కోట్లు పన్నెండు పదకొండున్నర కోట్ల నుంచి పద్నాలుగున్నర కోట్లు అమరావతిలో కొన్ని రోడ్లు కిలోమీటర్లు యాభై కోట్లు అక్కడ యాభై మీటర్లు ఇక్కడ ఇది కూడా ఎన్హెచ్ ఇది కూడా ఫోర్ లేన్ అంటే యాభై మీటర్లు డెఫినేషన్ ఆఫ్ ఫోర్ లేన్ ఫిఫ్టీ మీటర్స్ అంటే ఇది ఫోర్ లేన్ అనే చెప్తుంది యాభై కోట్ల రూపాయలు కొన్ని కొన్ని రోడ్లు అక్కడ దాటుతూ ఉన్నాయి ఖర్చు ఇక టెండర్లు పిలిచిన ఎన్హెచ్ఓ పదకొండున్నర కోట్ల నుంచి పద్నాలుగున్నర కోట్లు ఇదే అమరావతిలో ఇదే అమరావతిలో గతంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి స్కాములు చేస్తూ ఇదే మాదిరిగానే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో లంచాలు తీసుకుంటూ ఈ మనిషి రెడ్ హ్యాండెడ్ గా దొరికిన సందర్భాలలో ఐ రిపీట్ దోస్ వర్డ్స్ దొరికిన సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ చూడండి ఒకసారి నేను ఇచ్చింది ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చింది డెలివరీ ఆఫ్ క్యాష్ టు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసు శ్రీనివాసరావు చంద్రబాబు నాయుడు గారి పిఏ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఆరోపణలు కాదు కన్ఫెషన్ స్టేట్మెంట్లు చంద్రబాబు నాయుడు గారికి ఐటి నోటీసులు ఇచ్చింది దాని మీద కేసు ఎదుర్కొంటా ఉన్నాడు ఇదే అమరావతి అయినా ఏమాత్రం కూడా జంకు లేదు బొంకు లేదు ఇదే కన్ కొనసాగింది మళ్ళీ ఇదే మాదిరిగా మళ్ళీ యథేచ్ఛగా జరుగుతా ఉన్నాయి మరోవైపు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్య పెట్టిన చంద్రబాబు నాయుడు అమరావతి అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్య పెట్టిన చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం చేస్తున్న అప్పులు ఇవాళ ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి ప్రపంచ బ్యాంక్ ఏడిబి నుంచి పదహైదు వేల కోట్లు హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు కేఎఫ్డబ్ల్యూ జర్మనీ బ్యాంక్ నుంచి ఐదు వేల కోట్లు సిఆర్డిఏ బాండ్ల నుంచి ఇరవై ఒక్క వేల కోట్లు ఇలా ప్రస్తుతానికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు ఇవి కాక ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ నుంచి మరో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు సో ఎక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ ఉన్న పాత యాభై వేల ఎకరాలకు సంబంధించిన పరిస్థితే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రానికి పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ప్రజంటేషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నడుస్తూ ఉన్న ఈ యాభై వేల ఎకరాలకు సంబంధించిన వర్కులకు సంబంధించి డెబ్బై ఏడు వేల కోట్లు కావాలి అని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ అది ఈనాడు పేపర్ కటింగే మీరు సాయం చేస్తే పుంజుకుంటాం ఈనాడు పేపర్ కటింగ్ ఫైనాన్స్ కమిషన్ కి సంబంధించి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ వస్తే చంద్రబాబు నాయుడు స్వయంగా అడిగింది డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి అంటే అమరావతి కోసం చేస్తున్న చేయబోతున్న ఖర్చు ఎన్ని లక్షల కోట్లు దాటుతుందో మనకి అర్థమవుతుంది ఇది కాక మరో యాభై వేల కోట్లు కావాలంటే అమరావతి విస్తరణ కానీ ఈ యాభై వేల ఎకరాలకే పరిస్థితి ఇది డెబ్బై ఏడు వేల కోట్లు ఇంకా కావాలంటే ఇంకొక యాభై వేల ఎకరాలు మళ్ళీ సేకరించి ఈ పెద్ద మనిషి విస్తరించి అమరావతి విస్తరణ కోసం మరో యాభై వేల ఎకరాలు కావాలంటుంది తీరా చూస్తే ఎన్ని లక్షల కోట్లు కావాలి అది అయిపోయేసరికి ఆ తర్వాత ఆ రెండు మూడు లక్షల కోట్లు ఇంకా ఎన్ని లక్షల కోట్లు అవుతుంది అయిపోయే సమయానికల్లా నేను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అసలు ఇంతింత అప్పులు తెచ్చి అసలు ఇంతింత అప్పులు తెచ్చి ఇన్నిన్ని స్కాములు చేసే బదులు అయ్యా చంద్రబాబు నీ సొంత లాభాలు పక్కన పెట్టి నీ సొంత బినామీల ఆస్తులు పెంచుకునే కార్యక్రమం పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయి కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనూ లేకపోతే ఒక ఐదు వందల ఎకరాలు అక్కడ నాగార్ గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని ఐదు వందల ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు రీజనబుల్గా ఏదో సైజులో అయిపోతుంది విజయవాడ గుంటూరు ఎప్పుడో ఒకసారి కలుస్తాయి నువ్వు చేసే పనికి విజయవాడ గుంటూరులో రియల్ ఎస్టేట్ ఇప్పటికే డమాల్ అయిపోయినాయి మా హయాంలో విజయవాడ నుంచి మచిలీపట్నం దాకా రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగినాయి విజయవాడ విజయవాడ టు పెనమలూరు పెనమలూరు టు మచిలీపట్నం మచిలీపట్నంలో పోర్టు కట్టడం మెడికల్ కాలేజ్ కట్టడం దానివల్ల మొత్తం నలభై ఐదు కిలోమీటర్లు విజయవాడ టు మచిలీపట్నం రేట్లు బ్రహ్మాండంగా పెరిగింది ఏదో విజయవాడ గుంటూరు మధ్యలో కట్టి అంటే మినుములు పెసలు మొక్కజొన్న సజ్జలు రాగులు టమాటో అరటి చీను చీని కొక్కు పొగాకు ఏ పంట చూసుకున్నా రైతు ధర రావడం లేదు ఇస్తానన్న అమ్మఒడి ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది అంతమందికి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున గత ఏడాది యగ్రామం పెట్టు ఈ ఏడాది అగమ్మ గోచరమే ఇస్తానన్న ఆడబిడ్డనిది ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు జాడలేదు మహిళలకు ఉచిత ప్రయాణం ఊసలేదు నిరుద్యోగ యువత నిరుద్యోగ యువతకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు కల్పించడం లేదు యాభై ఏళ్ళకి పెన్షన్ యాభై ఏళ్ళకి పెన్షన్ రూపేణ ప్రతి మహిళకు నలభై ఎనిమిది వేల రూపాయలు మోసం ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు వసతి దీవెన లేదు ప్రతి మూడు నెలలకు ఒకసారి మా ప్రభుత్వంలో ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే క్వార్టర్ అయిపోయిన వెంటనే ఇచ్చే పరిస్థితి నుంచి సంవత్సరం దాటిపోయింది ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు వసతి జీవనం లేదు ఆరోగ్యశ్రీ లేదు ఆరోగ్య ఆసరా లేదు ఆరోగ్యశ్రీ బకాయిల సంవత్సరం దాటింది నెట్వర్క్ హాస్పిటల్ పేమెంట్ ఇక మూడు వేల ఐదు వందల కోట్లు పైసలు బకాయిలు పేషెంట్లను చూద్దాంలా పైగా చంద్రబాబు తన మేనిఫెస్టోలో చెప్పిన నూట నలభై మూడు హామీలకు దిక్కు దివానం లేదు మరోవైపు స్కూల్లో హాస్పిటల్ వ్యవసాయం లా అండ్ ఆర్డర్ అన్ని కూడా తెరోగమనం స్కూల్లో స్పిటళ్ళు వ్యవసాయము లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా తిరోగమనం మరోవైపున విచ్చల విడిగా కరప్షన్ కరప్షన్ గురించి డీటెయిల్గా ఇంతకు ముందే చెప్పాం మరోవైపు చూస్తే కరెంట్ షాక్ కరెంట్ రేట్లు పదహైదు వేల కోట్ల రూపాయలు సంవత్సరం తెరక్క తలికే షాక్ కొట్టే మాదిరిగా రేట్లు పెంచినాడు